మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవికి శ్రీకాకుళం నియోజకవర్గ టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంపై ఆమె స్పందించారు. తమ ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా ఈ ప్రకటన ఉందని, దీనికి చాలా బాధపడుతున్నామని ఆమె భావోద్వేగానికి గురయ్యారు. తమ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా వారితో మరోసారి సమావేశమై తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. తమ వెంట ఉంటూ అండగా నిలిచిన ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిన విషయమే. మా కోసం యువకులు, పెద్దవాళ్ళు అందరూ ఈ 2-3 సంవత్సరాలుగా కష్టపడుతూ మీ వెంట మేమున్నాం అంటూ మాతో పాటు నడుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు మాకు ఏ నిర్ణయమైనా తీసుకునేటప్పుడు మీకు తెలియపరుస్తామని చెప్పారు. అది జరగనందుకు మేమైతే చాలా బాధపడుతున్నాం. మా ఆత్మగౌరవం కూడా దెబ్బతీసే విధంగా ఆయన చేసినందుకు చాలా బాధపడుతున్నాం. అందువల్ల అందరి నిర్ణయం మేరకు ఒక్కసారిగా కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకుండా కార్యకర్తలందరితో మళ్ళీ ఒక్కసారి సమావేశమై అప్పుడు ఏ నిర్ణయమైనా కార్యకర్తల నిర్ణయాన్ని తీసుకుంటాం.